హాయ్ అండి, అల్లం పచ్చడి ప్రిపరేషన్. ముందుగా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దానిలో జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లి అన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలండి, రెడ్ కలర్ వచ్చే వరకు. బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం బెల్లం తురుముకొని వేసుకుంటున్నానండి. సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఆ వేడి వేడి అల్లం పచ్చడి రెడీ. ఇప్పుడు పోపు వేసుకోవాలండి అల్లం పచ్చడిని. ఫస్ట్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీరా వేసుకోవాలి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి కానీ మా ఇంట్లో లేదండి ఇప్పుడు, అందుకే వేసుకోవట్లేదు. పసుపు చిటికెడు వేసుకోవాలి. ఇందాక మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఇది వేసుకోవాలండి. వేడి వేడి అల్లం పచ్చడి ready. Please like, share, subscribe my channel. ఇడ్లీలోకి, వడలోకి, దోశలోకి దేనికైనా అల్లం చట్నీ బాగుంటుందండి taste. Please like, share, subscribe my channel.